నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
నమస్కారం, మా ఫ్యామిలీ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను ఆలు కుర్మా సింపుల్గా ఎలా చేశానో చూపిస్తాను. మేము ఈరోజు పులావ్ కాంబినేషన్లో తిన్నాము. రైస్కైనా చపాతీకైనా కూడా అంతే టేస్టీగా ఉంటుంది. కేవలం ఒకటంటే 1 టీ స్పూన్ గసగసాల, చాలా తక్కువ నీళ్లు పోసుకొని కనీసం 2 గంటలైనా నాననివ్వాలి. కాజు 30 నుంచి 40 పలుకుల వరకు. వీటిని కూడా 2 గంటలు కనీసం నానబెట్టుకోవాలి. ఇవన్నీ కొలతలు అరకిలో ఆలుగడ్డకి. గ్రేవీకి కావలసిన పేస్ట్ కోసం 3 టమాటాలు, నానబెట్టిన కాజులోంచి నీళ్లు తీసేసి కేవలం కాజు మాత్రమే వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క. ఇక్కడ గసగసాలని ఫిల్టర్ చేయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొన్ని నీళ్ళు మాత్రమే పోసుకోవాలని చెప్పాను. అన్నీ కలిపి మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చేతితో టచ్ చేస్తే ఎక్కడ గసాల చేతికి తగలకూడదు, సాఫ్ట్గా ఉండాలి. మా ఇంట్లో గసగసాల ఎక్కువ వాడితే స్ట్రాంగ్ ఫ్లేవర్ అనిపిస్తుంది, అందుకోసం 1 టీ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. కొంతమంది బయట చూస్తే గ్రేవీ కర్రీస్లో గసగసాల స్ట్రాంగ్ ఫ్లేవర్ వస్తుంది, అలా ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఏ కుర్మాలోకైనా నెయ్యి వేయడం వల్ల చాలా రిచ్ టేస్ట్ వస్తుంది. మేము ఎక్కువగా ఆవు నెయ్యి వాడతాము. ఆవు నెయ్యి కమ్మదనం మాకు అలవాటైంది. ఇది అంత హెవీగా కూడా అనిపించదు. అదే ప్యాకేజ్డ్ బటర్ తీసుకున్నామంటే అది హెవీగా ఉంటుంది, అందులో సాల్ట్ కూడా ఉంటుంది. చూశారు కదా, టమాటా, గసగసాలు, కాజు పేస్ట్ నాకు కాస్త లూజ్గా వచ్చింది. వీలైతే మీరు ఇంకాస్త తక్కువ నీళ్లు గసగసాలలో వేసుకుంటే పేస్ట్ చిక్కగా వస్తుంది, ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా చేసుకున్న పేస్ట్ని పచ్చిదనం పోయేంత వరకు దగ్గర దగ్గరలో కలుపుతూ ఉండాలి. కాస్తంటే కాస్త గరం మసాలా పొడి వాడాను నేను. మీరు కావాలంటే మీకు రుచికి తగ్గట్టుగా, లేదంటే గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, లవంగం, ఇలాచీ, చెక్క అవన్నీ కూడా. ఇక్కడ నేను ముందుగానే ఆవిరికి ఉడికించిన ఆలుగడ్డ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను.
పేస్ట్ అంతా ముక్కలకి మంచిగా పట్టుకునేలా ఒకసారి కలుపుకొని కావలసినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ ఉడికించే పద్ధతి ఏదైనా ఖచ్చితంగా ఉడికిన ఆలుగడ్డ ముక్కల్ని మాత్రమే వేసుకోవాలి, లేదంటే ఆలు గట్టిగా ఉంటుంది.
ఆలుగడ్డ ముక్కలు వేసుకున్న వెంటనే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అంతా అయిపోయే వరకు ఆలుగడ్డ కొంచెమైనా ఉప్పుని అబ్జార్బ్ చేసుకుంటుంది, లేదంటే ఆలుగడ్డ ముక్కలు చప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక జాగ్రత్త కూడా అవసరం. గ్రేవీ దగ్గరికి వచ్చేసరికి ఉప్పు ఎక్కువగా వేయడం వల్ల ఉప్పు విషమవుతుంది. సో జాగ్రత్తగా వేసుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank you for watching. Okay, tata, bye bye.